అని. అంటే అసలు శివుడు కోపమునకే కాదు, దీనికి వశుడు కాడు. ఎప్పుడూ ఆయన మంగళమూర్తి. అందుకే సదాశివ ఈ నామం ఒక్క శివుడికే ఉంది. సదా బ్రహ్మ సదా విష్ణు లేవు, సదాశివ అంతే. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదాశివోం. సదాశివోం అంటే ఎప్పుడూ మంగళప్రదుడే, ఎప్పుడూ కోపం ఉండదు ఆయనకి, ఎప్పుడూ కామమునకు వశుడు కాడు, ఎప్పుడూ లోకము యొక్క భద్రతని చూస్తూ ఉంటాడు. అందుకే ఆయనకి సదాశివ అని నామం. మరి ఆయనకి కోపం రావడం ఏమిటి అంటే అమ్మవారు ఆయనని లోకమునకు ఒక పాఠం చెప్పాలనేటటువంటి గుణము ప్రచోదనమయ్యేటట్టుగా చేస్తుంది. అదే తల్లి బిడ్డలకి ఉపకారం చెయ్యాలనేటటువంటి బుద్ధి కూడా ఆయన యందు దయగా ప్రసరణమయ్యేటట్టు చేస్తుంది. అందుకే ఆ తల్లి కదలికల చేత, ఆమె యొక్క ప్రచోదనము చేత పరమశివుని యొక్క లక్షణము మారుతూ ఉంటుంది. ఇది సహజంగా లోకంలో ఉండేటటువంటి కుటుంబానికి, ఆది దంపతులైనటువంటి శివ కుటుంబానికి పెద్ద వ్యత్యాసమేం ఉండదు. ఒక ఇల్లు ఉందనుకోండి, ఏదో ఆయన చాలా ఎప్పుడు హడావిడిగా ఉంటాడు, ఆయన పనిలో ఆయన ఉంటుంటాడు, ఆయన ఖాళీ ఉండదు. తల్లి చూస్తూ ఉంటుంది పిల్లల్ని. ఆమె కొన్నాళ్ళు చూస్తుంది, పిల్లవాడు దారి తప్పిపోయాడు అనుకోండి, సక్రమంగా ప్రవర్తించట్లేదు, పాఠశాలకు వెళ్ళటం లేదు, చదువుకోవట్లేదు, రావలసినంత శాతం రావట్లేదు. అప్పుడు ఆ తరగతి ఉపాధ్యాయుని ఒక ఆవిడ కనపడి, ఏమండి మీ ఇంటి యజమాని అంత లబ్ధప్రతిష్ఠుడు, మీ అబ్బాయి దారి తప్పిపోయాడు, సరిగ్గా చదువుకోవట్లేదు, ఒకసారి వాళ్ళ నాన్నగారికి చెప్పండి అందనుకోండి. ప్రసన్నంగా కూర్చోబెట్టి, ఏమండో మీకు శుభవార్త, మన పిల్లాడు ఏం సరిగ్గా చదవట్లేదని చెప్పదు ఆవిడ. ఆయన రుద్రుడయ్యేట్టుగా చేస్తుంది. ఏదో కార్యాలయాన్ని నుంచి బడలికతో తిరిగి వచ్చాడు అనుకోండి, మీ అంటాడు, నేను ముందే చెప్తున్నాను, ఆ తర్వాత నన్నని ప్రయోజనం లేదు, నే చెప్పగలిగినంత చెప్పాను. మీరు తెల్లవారుజామున లేచి సంధ్యావందనమని, జపమని, ఆ తర్వాత పూజని, వచ్చిన వాళ్ళతో మాట్లాడి అక్కడి నుంచి కార్యాలయానికి వెళ్ళిపోయి సాయంకాలం వచ్చి సంధ్యావందనమని, మళ్ళీ గబగబా ఉపన్యాసానికి వెళ్ళిపోతున్నానని, రాత్రి ఎప్పుడో వచ్చి పలహారం చేసి బడలిపోయానని పడుకుని నిద్రపోతే కుదరదు. మీ అబ్బాయి ఎలా తయారయ్యాడో తెలుసా? వాడికి అంతా అప్రతిష్ఠే తీసుకొస్తున్నాడు, వాడికి ఏమీ ఒక్క రెండు మార్కులు కూడా రావట్లేదు. ఇవాళే టీచర్ గారు చెప్పారు, మీరు కూర్చోబెట్టి చదివించుకుంటారు, మీరు ఇలాగే తిరిగితే వాడు అలా తిరుగుతాడు, ఆ తర్వాత నన్ను అనద్దంటాడు. ఈ మాట వినేటప్పటికీ తండ్రికి ఎక్కడ లేని కోపం వస్తుంది. వచ్చి పిల్లాన్ని ఆ మొలకున్న బెల్ట్ తీసి కొట్టడం మొదలెడతాడు. తల్లి అడ్డొస్తుంది, ఏ పిల్లాన్ని చంపేస్తారా ఏమిటి, ఏదో మార్కులు రాలేదంటే ఏడాదికి ఒకసారి కొట్టేయమైనా పిల్లాడిని, ఏం మీరు చదువుకున్నారుగా, దగ్గర కూర్చోండి, కూర్చుని చదివించండి అంటుంది. చీ దిక్కుమాలిన సంసారం అని ఆ బెల్ట్ అక్కడ పారేసి లోపలికి వెళ్ళి కూర్చుంటాడు. కాసేపు ఆగి మళ్ళీ వస్తుంది. కాస్త దానిమ్మ రసం ఇచ్చి, ఏమండి మొన్ననే కదా పిల్లాడికి చెవిపోటు వచ్చింది, అలా కొట్టేస్తారా, మళ్ళీ చెవి మీద తగిలితే మనమైనా బాధపడాలి, కొంచెం దగ్గర కూర్చుని చూడాలి, కానీ అలా ఎప్పుడో ఒక్కసారి కోప్పడతానంటే పిల్లలు ఎలా సంస్కరింపబడతారు చెప్పండి అంటుంది. ఆయన మళ్ళీ ప్రసన్నుడై నిద్రపోతున్న పిల్లాడి దగ్గరికి వెళ్ళి వాడి ఒంటి మీద తట్లు చూసి చాలా బాధపడి మర్నాటి నుంచి దగ్గర కూర్చుని పాఠం చెప్పడం మొదలు పెడతాడు. ఆవిడే ఇంటి యజమానికి కోపం వచ్చేట్టు చేసింది, ఆవిడే ఇంటి యజమానిని ప్రసన్నుణ్ణి చేసింది బిడ్డల క్షేమం కొరకు. అంతేకాని ఆవిడికి పిల్లల్ని కొట్టించడం ఆవిడ ఉద్దేశ్యం కాదు. ఆవిడ ఎప్పుడూ దయామూర్తియే.